Hi viewers, welcome to Oneindia Telugu. Tata Motors legend car ఏదైనా ఉందంటే అది టాటా సియారా అనుకోవచ్చు. ఈ టాటా సియారా నైన్టీన్ నైన్టీ వన్లో ఈ టాటా సియారా తీసుకొచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో అయితే ఈ టాటా సియారాను అప్డేట్ చేస్తూ అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఈ కార్కి అయితే భారీ డిమాండ్ అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం హైటెక్ సిటీలోని Tejaswi Tata Motors లో ఉన్నాం. సో సియారా కార్ అయితే ఇక్కడికి రావడం జరిగింది. సో దీని ఫీచర్స్ ఏంటి, దీని కాస్ట్ ఎట్లా ఉంది అని చెప్పేసి కూడా అడిగి తెలుసుకుందాం. Hi brother, so Tata Sierra ఎప్పుడు తీసుకో హైదరాబాద్ మార్కెట్లోకి ఎప్పుడు వచ్చింది?
సార్ త్రీ డేస్ అవుతుంది సార్ వెహికల్ లాంచ్ అయ్యి.
ఓకే, త్రీ డేస్ అవుతుంది.
ఇది diesel vehicle, top end, accomplished plus eighty.
Top end. So దీని ఫీచర్స్ ఏంటి మనకి ఏమో ఉంటుంది?
Sir. ఫీచర్స్ వచ్చేసి మనకి ఇక్కడ నేమ్ బ్యాడ్జ్ ఇచ్చారు sir, Tata Sierra.
Okay okay
and మనకి front three sixty degree camera ఉంటుంది, Three sixty degree.
camera three sixty degrees.
And మనకి వచ్చేసి parking sensors, parking sensor, head lamp and fog lamps.
Okay, parking sensors, head lamp. Okay
ఇందులో ఏంటంటే మనకి night saber L E D fog lamps, head lamps ఇచ్చారు సార్.
okay ఇది ఓకే.
ఇవేంటంటే మీకు ఎయిటీ కిలోమీటర్ పర్ స్పీడ్లో వెళ్తున్నప్పుడు బూస్ట్ హెడ్ ల్యాంప్స్ అవుతుంది
సో బేస్ మోడల్లో కూడా ఇదే ఫీచర్ ఉంటుందా అన్నిట్లో?
అన్నిట్లో సార్.
సో లోపలికి వెళ్ళి చూద్దాము.
అంటే బూస్ట్ బూస్ట్ హెడ్ ల్యాంప్స్ ఏంటంటే మీకు టాప్ ఎండ్లో ఉంటుంది సార్, మిగతా అన్నిట్లో అన్నిట్లో ఉంటుంది
ఓకే, సో లోపల ఏంటుందో ఒకసారి చూద్దామా?
సార్. అని చెప్పండి. Flush door handles and Sierra name badge name దాని లోపల రండి
okay, లోపల మనకి డిస్ప్లే చాలా పెద్దగా ఉన్నట్టు,
సార్. డిస్ప్లే వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది, హారిజాంటల్ త్రిబుల్ స్క్రీన్ అంటారు.
Triple screen. Okay
ఇది ఓన్లీ అకంప్లిష్డ్ ప్లస్లో ఉంటుంది.
ఓకే, అంటే మొత్తం స్క్రీన్ వాడుకోవచ్చా?
మొత్తం స్క్రీన్ వాడుకోవచ్చు, మొత్తం స్క్రీన్ వాడుకోవచ్చు. యాక్చువల్గా ఏంటంటే థర్డ్ స్క్రీన్ సపరేట్గా కిడ్స్ గేమింగ్ వాడుకోవచ్చు.
ఓకే,
తర్వాత జూమ్ మీటింగ్స్ ఉంటాయి కదా సార్, జూమ్ మీటింగ్స్ లేదు సార్, ఇక్కడ ఒక స్క్రీన్ ఉంటుంది అండ్ మధ్యలో ఒకటి ఉంటుంది.
అంటే ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడికి స్క్రీన్ ఉంటుందా? ఓకే ఓకే ఓకే, ఇంపార్టెంట్.
ఇది క్లస్టర్ సార్, అది ఇన్ఫోటైన్మెంట్, ఆ చివరిది separate screen, third person.
అంటే ఇది దేనికి అంటే ఇంకొకటి చూడండి, gaming.
Gaming gaming sir, gaming sir.
Okay, So ఇది ఇది ముందుకు వెనక్కి జరుగుతుంది.
Driver seat వచ్చేసి electrical electrical adjustments, electrical adjustment and ventilated seats, memory functions ఉంటాయి, three memory function.
So okay okay, ventilator seat means
Ventilated seats అంటే మీరు లాంగ్ జర్నీలో వెళ్తున్నప్పుడు లో, మీడియం, హై పెట్టుకోవచ్చు. సీట్లో నుంచి మీకు వెంటిలేషన్ వస్తుంది, కింద నుంచి హై, ఇక్కడ వీపు నుంచి.
oh nice. ఈ నెంబర్స్ ఏంటి మీరు?
వన్ టూ త్రీ సార్. సెట్టింగ్స్లో మీరు మ్యాక్సిమం హైట్ పెట్టేసుకోవచ్చు.
ఓహో, జరుగుతుంది అన్నమాట. ఓకే
హైట్ అంటే ప్రతిసారి మీరు ఎక్కినప్పుడల్లా హైట్ పెట్టుకోకుండా సెట్టింగ్స్లో మెమరీ పెట్టుకున్నారు అనుకోండి, వన్ టూ త్రీ అయిపోతుంది,
ఓకే ఓకే, ఇప్పుడు పైకి వస్తుంది ఇది.
పైకి వస్తుంది.
ఓకే
ఇప్పుడు ఎగ్జాంపుల్ సిక్స్ ఫీట్ ఉన్నారు అనుకోండి సార్, వాళ్ళు వాళ్ళ బెస్ట్ పొజిషన్ పెట్టుకుంటారు.
ఓకే one one సో హైట్ హైట్ను బట్టి మనం కూర్చోవడానికి కంఫర్ట్ ఉంటుంది అన్న.
వాళ్ళు వన్ సెలెక్ట్ చేస్తున్నారు అనుకోండి, ఆ పొజిషన్ కంఫర్టబుల్ ఉంటుంది.
ఓకే, స్టీరింగ్ ఇది న్యూ మోడల్ ఉన్నట్టుంది ఇది.
అండ్ స్టీరింగ్ వచ్చేసి సార్ ఇది flat bottom D shape steering wheel అంటారు.
ఓకే
ఇక్కడ టాటా లోగో ఇల్యూమినేటెడ్ ఉంటుంది.
okay సో
ఇదంతా క్రూయిజ్ కంట్రోల్. ఇక్కడ మనకి ఆడియో కంట్రోల్స్ ఇవన్నీ ఉంటుంది.
ఓకే సో హారన్ అంటే హారన్ ఇదా?
ఇది మనకి హారన్ వస్తుంది. ఇది హారన్ సార్.
ఓకే
ఇది push start button sir.
okay okay
And ఇక్కడ వచ్చేసి మనకి టెర్రైన్ రెస్పాన్స్ మోడ్స్ ఉంటాయి.
ఓకే
అంటే మనకి ఏమంటే ఇవి నార్మల్, వెట్, రఫ్ ఉంటుంది.
ఓకే
డ్రైవింగ్ మోడ్స్, బూస్ట్, ఇది మామూలుగా ఇది
ఓకే బూస్ట్ అంటే మనం స్పీడ్ పోయినప్పుడా?
బూస్ట్ కాదండి,
ఓకే, సో ఇదేంటి మనకి?
ఇది టెరైన్ మోడ్ సెలెక్ట్ చేసుకుంటుంది sir.
Okay Okay, ఈ గేర్ సిస్టమ్ కూడా చాలా సింపుల్ ఉన్నట్టుంది.
Normal, wet, rough. బాగా ఇచ్చారండి ట్రాన్స్మిషన్.
సో మనకు చాలా సింపుల్ ఉంది ఇది.
వైర్లెస్ ఛార్జర్ ఇచ్చారు, మూవబుల్ ఆర్మ్ రెస్ట్ ఇచ్చారు
ఓకే, వైర్లెస్ చార్జర్ అంటే ఇదేనా?
సార్. ఇది ఇది కూడా చెప్పండి, థై థై సపోర్ట్ ఎక్స్టెండెడ్.
ఏది?
ఇది ఇది థై సపోర్ట్ ఎక్స్టెండెడ్ జరుగుతుంది sir.
ఓకే, ఇది ముందుకు వెనక్కి జరుగుతుందా? Okay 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 ఆహా.
Thigh support extender adventure plus నుంచి వస్తుంది.
సార్ దీనికి బటన్స్ ఉంటాయా? తాయి కింద.
బటన్స్ ఏంటి కింద కింద కింద
ఓకే, ఇట్లా అంటే లోపలికి వెళ్ళిపోతుంది.
లోపలికి వెళ్తుంది
ఓకే, కంఫర్ట్ ఉంది. ఇంకా ఇంకేంటి ఫీచర్స్? ఇది డిస్ప్లే ఓన్లీ.
సార్. దీనిలో ఏంటంటే మీకు జేబిఎల్ బ్లాక్ స్పీకర్స్ వస్తున్నాయి, Dolby Atmos ఇచ్చారు మ్యూజిక్ సిస్టమ్.
Okay okay ఓకే, ఇక్కడ.
మొత్తం ట్వెల్వ్ స్పీకర్స్ వస్తున్నాయి సార్. ఒకటి సెంట్రల్ స్పీకరు, ఫోర్ డోర్స్కి ఫోర్ వస్తున్నాయి, ప్లస్ ఒక sub woofer, sound sonic soft bar two speaker sir.
ఓకే okay
అది
ఓకే, ఇది బారా.
four tweeters
okay okay, so మనకి ఇప్పుడు sun roof ఇది కూడా ఎక్కువ ఉంది కదా చాలా.
sir. Sun roof, panoramic sun sir. Utility space, water bottle,
okay, స్పీకర్సా ఇక్కడ ఉండే?
ఇది స్పీకర్ వస్తుంది. ఇది tweeters ట్వీటర్స్ వస్తుంది.
Okay okay,
తర్వాత రియర్ Privacy curtains
రేర్. okay, ఇప్పుడు బ్యాక్ సీట్ చూస్తాం మనకి. ఇది కూడా మన కంఫర్టా?
చూడండి సార్.
అంటే వెనక ముందు జరుగుతుందా? మీరు కూర్చోండి ఎక్కడ?
సార్ ఇక్కడ మీకు అడ్జస్ట్మెంట్ ఉంటుంది. మామూలుగా ఇలా ఉంటుంది కదా సార్ సీటు, ఎగ్జాంపుల్ ఎలా ఉంటుంది కదా సార్, మీకు ఎట్లా అడ్జస్ట్మెంట్ వస్తుంది.
ఓకే ఓకే, సో మన కంఫర్ట్.
టాప్ ఎండ్ కంఫర్ట్ అండి.
ఓకే, ఈ సన్ రూఫ్ కూడా ఇది కూడా పెద్దగా వచ్చింది కదా, అంటే ఎంత దీని స్క్వేర్ ఫీట్ ఎంత?
పెద్దగా వచ్చింది సార్ సన్ రూఫ్ అది
సో చాలా ఇక్కడ ఏదో ఇద్దరు ముగ్గురు పట్టుతారు అన్నమాట. ఇక్కడ పైన చాలా ఎక్స్టెండ్ గా వచ్చింది.
సార్. అవును సార్.
మామూలుగా అయితే కొన్నిటికి ఇక్కడే వస్తుంది.
ఆర్మ్ రెస్ట్, cup holder.
so సియర్లో ఇది కూడా మంచి ఫీచర్ అనుకోవచ్చు టాప్ అండ్ మోడల్లో.
అవును సార్.
సో ఇక్కడ మామూలుగా మనం ఫ్రంట్ సీట్ వరకు ఇక్కడ పెట్టుకోవడానికి ఉంటుంది. సో మీకు ఆమ్రేజ్ సపోర్ట్ చూసారు కదా, మనకి ఇక్కడ వెనకాల కూర్చున్న వారికి సో చూస్తున్నారు పాకెట్స్.
ఆర్మ్ రెస్ట్, కప్ హోల్డర్ ఇచ్చారు. రియర్ ఏసీ వెంట్ ఇచ్చారు సార్. Rear A C vent, పాకెట్స్
అలాగే ఇక్కడ వెనకాల కూర్చున్న వారికి ఏదైనా పెట్టుకోవడానికి ఉండదు, కానీ ఇక్కడ సియరాలో మాత్రం ఇక్కడ మధ్యలో ఇచ్చారనమాట. ఇక్కడ బాటిల్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. సో ఇది కూడా ఒక ఫీచర్ అనుకోవచ్చు మనం. సో డిక్కీ కెపాసిటీ ఎంత ఉంటుందండి?
sir. Alloy wheels వచ్చేసి nineteen inch sir.
వీల్సా?
Wheels nineteen inch,
nineteen వీల్సా ఇది?
nineteen inch alloy wheel.
Okay, డిక్కీ ఎంత ఉంది space? Dickey
Sir six twenty two litres.
six twenty two litres. So ఎక్కువ అనిపిస్తుంది చూడడానికి.
Tail gate gesture control power tail gate ఉంటుంది sir.
Okay,
Sir sorry కాము మా ఇటు parking light sir. Vehicle ఎక్కడ ఆపేసినప్పుడు ఏంటంటే మనకి లైటింగ్ వస్తూ ఉంటుంది వెహికల్ ఉంది.
parking light అంటే మనం ఇది క్లోజ్ చేస్తే క్లోజ్ అవుతుంది కదా, ఇది ఎట్లా కనిపిస్తుంది?
ఓపెన్ ఉన్నప్పుడు సార్, ఓపెన్ ఉన్నప్పుడు
ఓపెన్ ఉన్నప్పుడు. సో ఓపెన్ ఉన్నప్పుడు ఇది డోర్ ఓపెన్ చేసినప్పుడు ఇది పార్కింగ్.
ఆ లైట్ వెలుగుతుంది సార్. ఒకసారి క్లోజ్ చేస్తాను.
అది బటన్ ఏంటది? Okay okay, automatic open అవుతుందా?
Electrical light automatic open అవుతుంది
వన్ సెకండ్, ప్రెస్ చేయండి. సో ఆటోమేటిక్ డౌన్ అయిపోతుంది Button press చేయగానే.
sir. Sierra name watch defogger lines,
okay, అంటే ఇది ఏంటిది?
defogger line sir. ఇది మంచు టైంలో ఏంటంటే మీకు ఏదన్నా క్లోజ్ అయినప్పుడు హీట్ ప్రొడ్యూస్ అయ్యి క్లియర్ అయిపోతుంది.
Okay
Hidden wiper wash
okay,
లోపల hidden wiper wash wipers.
wiper back side also wipers. Back side camera ఇక్కడ
Back side camera మీకు
ఇదా?
ఇక్కడ ఇచ్చారు sir. Back side three sixty degree
three sixty డిగ్రీసా camera? Back side camera also three sixty degrees.
back side camera. మీరు ఫోర్ సైడ్స్ కూడా చూడొచ్చు సార్. మామూలుగా ఏంటంటే బ్లైండ్ స్పాట్ front చూస్తారు, రియర్ కూడా parking sensors ఇచ్చారు sir.
Okay, so back side sensors ఉన్నాయా? Back side sensors, parking sensor back side also.
Back side
Okay, so ఇది టాప్ ఎండ్, డీజిల్లో టాప్ ఎండ్.
డీజిల్లో టాప్ ఎండ్ సార్.
ఎంత కాస్ట్ ఉంది దీనికి?
ఆన్ రోడ్ వచ్చేసి మీకు twenty six point eighty six.
Okay మరి చెప్పండి, ఇప్పుడు బేస్ వేరియంట్ ఎంత ఉంది? అంటే diesel version, diesel.
Sixteen on road వచ్చేసి మీకు సిక్స్టీన్ పాయింట్ టూ సిక్స్ పడుతుంది సార్.
సో ఈ టాప్ ఎండ్లో ఎంత ఉంది కాస్ట్?
టాప్ ఎండ్ మీకు ట్వంటీ సిక్స్ ఎయిటీ సిక్స్ పడుతుంది ఆన్ రోడ్.
పెట్రోల్లో బేస్ వేరియంట్?
పెట్రోల్ మీకు ఫోర్టీన్ ట్వంటీ టూ పడుతుంది sir.
Okay,
Top end twenty six point four nine పడుతుంది.
అంటే బేస్కు టాప్కు ఏంటి ఏమైనా ఫీచర్స్ ఏంటి తేడా ఉంటాయి? ఏవి తేడా ఉంటాయి ఫీచర్స్?
చాలా ఉంటాయి సార్ ఫీచర్స్. అంటే మీకు టచ్ స్క్రీన్ కానీ, తర్వాత ఆలో వీల్ సైజ్ కానీ
ఓకే ఓకే, అంటే బేస్ వేరియంట్లో మీకు స్క్రీన్ అంతా ఉంటుందా? High.
Screen ఉండదు సార్.
ఓకే
తర్వాత మీకు వేరియంట్లో స్క్రీన్ సైజ్ పెరుగుతుంది అండ్ మీకు లోపల ఇంటీరియర్ ఫీచర్స్ అవి చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే, గ్రౌండ్ క్లియరెన్స్ ఎంత ఉంది?
Two naught six mm sir.
Okay, safety ranking ఎంత ఉంది Tata Sierra?
Safety rating five star rating, five star.
Five star rating. So మనకి ఎప్పుడు వచ్చింది ఇక్కడికి?
Three days అవుతుంది, Three days.
Three days. ఎట్లా ఉంది? కస్టమర్స్ వచ్చి చెక్ చేస్తున్నారా?
హ్యూజ్ రెస్పాన్స్ ఉంది సార్.
సో అంటే బుకింగ్స్ ఎట్లా ఉన్నాయి? బుకింగ్స్ కూడా
బుకింగ్స్ కూడా రోజుకి ఒక టెన్ ప్లస్ టెన్ ప్లస్
ఓ అంటే మీరు డెలివరీస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం? ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
జనవరి ఫిఫ్టీన్త్ నుంచి టాటా మోటార్స్ అనౌన్స్ చేశారు sir.
Okay,
Maybe priority wise bookings deliveries
so Sankranti నుంచి start అన్నమాట. సో ఇప్పటి వరకు మీకు ఎన్ని బుకింగ్స్ వచ్చాయి?
మేబీ హండ్రెడ్ ప్లస్ ఉంది సార్.
ఓ టూ డేస్లో హండ్రెడ్ ప్లస్. నైస్. చూసారా, టాటా సియరాకి అయితే భారీ డిమాండ్ అయితే కనిపిస్తుంది. హైటెక్ సిటీలో Tejaswi Tata Motors లో అయితే Tata Sierra two days back అయితే లాంచ్ చేయడం జరిగింది. సో చాలా మంది కస్టమర్స్ వచ్చి చెక్ చేస్తున్నారు, లోపల ఏముంది, ఫీచర్స్ ఏమున్నాయని చెప్పేసి కూడా అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో దాదాపు ఇప్పటి వరకు టూ డేస్ని హండ్రెడ్ ప్లస్ బుకింగ్స్ అయినాయంటే మనం అర్థం చేసుకోవచ్చు టాటా సియారా డిమాండ్ ఏ విధంగా ఉందో. సో మీరు కూడా టాటా సియారా కొనుగోలు చేయాలనుకుంటే దగ్గరలో ఉన్న టాటా మోటార్స్కి వెళ్ళొచ్చు. అయితే ప్రెసెంట్ అయితే టాటా మో సియరాకి సంబంధించి బుకింగ్స్ మాత్రమే జరుగుతున్నాయి. సంక్రాంతి అంటే జనవరి ఫిఫ్టీన్త్ నుంచి అయితే డెలివరీ ఉంటుందని చెప్పేసి కూడా టాటా మోటార్స్ వాళ్ళు చెప్తున్నారు.